Firstly, I want to mention Chinna Sinmala the Heroes, Baniwas sir, and Mamshi sir. Thank you so much for pushing this project. And uh, I have to mention main asli project, Baiti Radhan ki reasons, our producers Venu sir, Rahul sir, ETV Nitin sir, Sai sir, and our director obviously. So, the only thanks I want to say today is for the audience, indeed. థ్యాంక్స్ అలాట్ ప్రతి ఒక్కళ్ళు రెస్పాన్స్ చూస్తుంటే నాకు ఐ డోంట్ నో వాట్ టు సే అండి మాటలు రావట్లేదు స్టోరీస్ పంపిస్తున్నారు రెస్పాన్స్ చూస్తున్నాం నిన్న శ్రీరాముల్లో కానీ టుడే సంధ్య కానీ ప్రతి సీన్కి లవ్ సీన్కి కనెక్ట్ అవుతున్నారు కామెడీ సీన్స్కి ఏడుస్తు నవ్వుతున్నారు ఎమోషనల్ సీన్స్కి ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు ఏడుస్తున్నారు అసలు మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా టెన్ ఫోల్డ్స్ ఎక్కువ ఫీల్ అవుతున్నారు అండ్ వన్ ఇన్సిడెంట్ ఐ వాంట్ టు సే ఇస్ నా బెస్ట్ ఫ్రెండ్ నాకు సినిమా చూసి కాల్ చేసింది షీ టోల్డ్ నేను సినిమా చూసి ఏడ్చా అని చెప్పింది ఎస్ లైక్ ఓకే ఆబ్వియస్లీ ఇంటెన్స్ ఫీల్ అయ్యి ఉంటుంది ఇందుకు ఇంటెన్స్ ఫీల్ అయ్యి ఏడ్చావా లేకపోతే అంటే లేదు లేదు హ్యాపీ టియర్స్ ఇయర్స్ వచ్చాయి బికాస్ నా లైఫ్లో నా కోసం నిలబడిన పర్సన్ నేను నా లవ్ కోసం నిలబడిన విధానం నాకు గుర్తొచ్చింది మా రిలేషన్షిప్ గుర్తొచ్చి నేను ఏడ్చాను అని చెప్పేసి చెప్పింది విచ్ ఈస్ ద బిగ్గెస్ట్ కాంప్లిమెంట్ ఐ ఫీల్ ఎందుకంటే ఒక సినిమా ఆడియన్స్ని కానీ మనుషులు కానీ ఎలా ఇంపాక్ట్ చేయాలో అలా మా రాజవత్ శ్రామ్భాయి ఇంపాక్ట్ చేస్తుంది అన్నడానికి ఇంతకన్నా పెద్ద ఎగ్జాంపుల్ అయితే నాకు ఇంకొకటి లేదండి థ్యాంక్ యూ సో మచ్ టు ది ఆడియన్స్ అండ్ ఎవరైతే చూడలేదో ఇంకా చూడని వాళ్ళ కోసం గా చేయడానికి మా ఈటీవీ వాళ్ళు నైన్టీ నైన్ రూపీస్కే టికెట్ పెట్టారండి చూడని వాళ్ళందరూ చూడండి కంపల్సరీ మా రాజవ్ శ్రాంభాయ్ మీ హాస్ని కదిలిస్తుంది థ్యాంక్ యూ